శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అయితే అన్ని విషయాలు తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోనే శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, రేపటి రోజున మీరు చేయాలి అని అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి రేపటి రోజున ఎటువంటి ఆటంకం అనేది లేకుండా మీరు అయితే పూర్తి చేస్తారు. ముఖ్యంగా మీకు ధనపరమైన సహాయం కూడా పొందుతారు. ఏవైతే పనులు ఆర్థికంగా మీకు సపోర్టు లేకుండా ఆగిపోయినవి ఉంటాయో ఆ పనులు పూర్తి చేయడం కోసం మీకు డబ్బు సహాయం పొందే అవకాశము ఉంటుంది. బంధువర్గంతోటి, స్నేహితులతోటి, కుటుంబ సభ్యులతోటి ఏమైనా మాట పట్టింపులు ఉంటే గనుక అవి అయితే ఇప్పుడు తొలగిపోతాయి. ఈ సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది లభిస్తుంది. మీకు ఒక రకంగా ఆనందం, సంతోషం అనేది పొందుతారు. వృత్తి వ్యాపారపరమైన విషయం నిమిత్తంగా మీకు నూతన అవకాశాలు అనేవి వస్తాయి. ముఖ్యంగా మీరు ఉన్న వృత్తి వ్యాపారపరంగా ఉండే సమస్యలను పరిష్కరించుకునే ఆలోచన అనేది చేసుకోవాలి. పనులు అనేవి వేగవంతం చేసుకోవాలి. మీ సమస్యలు అనేవి పరిష్కరించుకునేందుకు ప్రయత్నం ఆపకూడదు. రేపటి రోజున కుంభరాశి వారు మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువుల పట్ల మీరు అజాగ్రత్తగా మాత్రం ఉండకూడదు. అదేవిధంగా మీరు ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు స్వయంగా చేసుకోవాలి. ఎవరికీ కూడా మీ పనులు అయితే అప్పజెప్పకూడదు. ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సమయంలో ఎవరిని కూడా మీరు అయితే నమ్మకూడదు. రేపటి రోజున మీరు మీ ముఖ్యమైన పనులు చేస్తూ ఉన్న సమయంలో మీ కుటుంబ సభ్యుల సలహా అనేది తీసుకోవడం మంచిది. ముఖ్యంగా నిపుణుల సలహా మీకు అయితే రేపు ఉపయోగదాయకంగా మారుతుంది. మీరు ప్రయాణం చేస్తున్న సమయంలో అయితే మితంగా మాట్లాడాలి. రేపటి రోజున కుంభరాశి వారికి స్నేహితుల ద్వారా ధనలబ్ధి కనపడుతుంది. మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు సజావుగా సాగుతాయి. మీ పెండింగ్ బిల్స్ని అయితే మీరు చెల్లిస్తారు. మీకు రేపటి రోజున అనుకూల వాతావరణం అనేదే ఏర్పడుతుంది. మీరు చేసే పనులు రేపటి రోజున ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా మీరు అయితే చేసుకుంటారు.
ఉద్యోగులకు రేపటి రోజున చేసే పనులు అన్నిటినీ కూడా మీరు అయితే చేసుకుంటారు. మరీ ముఖ్యంగా పై అధికారుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది కూడా పొందుతారు. రేపటి రోజున మీకు వాహనయోగం కనిపిస్తుంది. అనుకోకుండా మీరు మీ చిన్ననాటి మిత్రులని కలుసుకునే వీలు కనబడుతోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీకు ఇష్టమైన వస్తువులను, యంత్ర పరికరాలను, గ్యాడ్జెట్స్ని కానీ కొనుగోలు చేసేందుకు మీరు అయితే శ్రద్ధ చూపుతారు. సమయానికి మీ చేతికి డబ్బు అనేది పొందే అవకాశం ఉంది. అలాగే మీకు కుటుంబ సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత ఏర్పడుతుంది. కుటుంబంలో కూడా మీకు ఐకమత్యత అనేది బాగా పెరుగుతుంది. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీరు ప్రేమించిన వారిని పెళ్లి చేసుకునేలా సమయం అయితే మీకు ఇప్పుడు అనుకూలిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా విదేశీ ప్రయాణం కూడా మీకు అనుకూలిస్తుంది. విదేశాలలో ఉద్యోగం, వ్యాపారం పొందాలి అని మీరు చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు నెరవేరుతాయి. అనేక సమస్యలు తీరిపోతాయి. వ్యాపారాలలో మీకు లాభం అనేది ఇప్పుడు పొందే అవకాశము ఉంటుంది. వస్తు, వస్త్ర వ్యాపారులకు ఇప్పుడు అనుకూలత ఏర్పడుతుంది. మొత్తం మీద కూడా ఈ కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున దత్తాత్రేయ స్వామి మందిరానికి వెళ్ళి స్వామికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. అలాగే మీరు ఆలయ ప్రాంగణంలో శ్రీ దత్తాత్రేయ అష్టక పారాయణ చేయడము చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.